స్వామి శరణప్ప శరణమయ్యప్ప. త్రిబుల్ ఎస్ కేరళ నుండి ప్రేక్షకులకు నమస్కారం. స్వామి శరణం. స్వామి శరణం. సురుముత్యారు అర్చన ఆలయమైన గిరిదిపుల బాలకని ఎరుమేలి ధర్మశాస్త్రవై శబరిగిరీశన్ హరి రసతన జ్యోతి స్వరూపణే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం పరశురామ దేవాయ నమో నమః. మనం ఈరోజు ధనాని కోసం మహాలక్ష్మీదేవి స్థిరలక్ష్మి మన ఇంట్లో ఎప్పటికీ నిండుగా ఉండాలని ఓ చిన్న రెమెడీ. అది ఏంటంటే రేపు వచ్చే ఆరో తారీఖు రోజు ఆదివారం రోజు రవి పుష్యమి యోగం ఉంది. పుష్య రవి పుష్య యోగాలు ఎన్నో వస్తున్నాయి, గురు పుష్యమి యోగాలు వస్తూనే ఉంటాయి. ఈ సంవత్సరము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సిల్వర్ జూబ్లీ ఇయర్లో విశ్వవసు నామ సంవత్సరంలో రవి రాజుగా ఉన్నాడు కాబట్టి ఈ రవి పుష్య యోగం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. దీన్ని మనము ధనానికి అతి స్పెషల్గా ఎప్పటికీ దొరకని మంచి మన ఈ జన్మకు మనకు దొరకని ప్రత్యేకమైన రోజు ఇది. దీన్ని మనం ధనానికి సంబంధించిన స్థిర స్థిర ధనానికి స్థిర ధనానికి స్థిర లక్ష్మి కోసం మనం చేస్తుంటాం. మన లక్ష్మి వస్తుంటా పోతున్నా అలా కూడా స్థిరలక్ష్మి వచ్చిన లక్ష్మి అలానే మన నిండుగా ఉండి వస్తూనే ఉండేటట్టుగా మనకు అనుకూలంగా మారే ప్రత్యేకమైన డిగ్రీ మనకు చిన్న రెమెడీతోటి మహాలక్ష్మి యోగం మనం చేసుకోవచ్చు. ఓకేనా? ఈ దీన్ని ఏం చేస్తామంటే రెడ్ కలర్ క్లాత్ క్లాత్ తీసుకోవడము, దాంట్లో వీలైతే హతజోడి హతజోడి రేపు చేయ రేపు ఆరో తారీఖు ఉదయం నుంచి మొదలుకొని ఉదయం నుంచి మొదలుకొని మనకు ఏప్రిల్ ఆరో తారీఖు రోజు ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం లోపలే ఎప్పుడైనా సరే ఇట్లాంటిది ఒక అతజోడి తెచ్చుకోవడం, ఇలా పెట్టేయడం, కొంచెం ఇలాచి పౌడరు, సుగంధ ద్రవ్యం, పచ్చకర్పూరం, మన లక్ష్మీదేవికి సంబంధించిన లాకెట్ అంటే ఏదైనా లాకెట్ ఎండి బిల్ అయినా లాకెట్ ఉండొచ్చు ఉండవచ్చు, ఏదైనా వెండి బిల్ అయినా మనము ఇందులో ఒకటి వేసేసేయాలి. వెండిది ఏదైనా సరే సిల్వర్ కాయిన్ సిల్వర్ కాయిన్ ఏదైనా సరే లక్ష్మీదేవి ఉన్నా పర్లే, శ్రీచక్రం ఉన్నా పర్లే, మీ ఇష్టమైన దేవత ఏదైనా పర్లే, ఒక ఎండి కాయిన్ మాత్రం వేయాలి. సిల్వర్ కాయిన్ ఒకటి వేసేసి అందులో కొంచెం పచ్చకర్పూరం అవన్నీ వేసేసి కొంచెం సుగంధ ద్రవ్యం వేసి దాన్ని రెడ్ కలర్ క్లాత్కు మూటగా కట్టేసి దాన్ని మన ఇష్ట దేవత దగ్గర విష్ణుమూర్తి దగ్గర పెట్టేసి వీలైతే విష్ణు సహస్రనామం చదవడము, లేక విష్ణు సహస్రనామం చదవకపోయినా విన్నా పర్లేదు, విష్ణు సహస్రనామం యూట్యూబ్లో కానీ మనం ఆ పాట పెట్టుకొని వినేసి ఈ మూటని మనము అగరబత్తులతోటి ధూపదీపాలతోటి నైవేద్యం కూడా పెట్టేసి అప్పుడు విష్ణుమూర్తిని మన ఇష్టదేవతను కులదేవతను ఆరాధించడం. నాకు స్థిరలక్ష్మి ఇంట్లో నిండుగా మహాలక్ష్మి అనుగ్రహం కావాలి, అష్టలక్ష్మి వైభవం మన ఇంట్లో ఉండాలి అని మహాలక్ష్మీదేవి మా ఇంట్లో నిత్యం నిలిచిపో నిలిచిపోతల్లి, మమ్మల్ని సర్వసంపూర్ణ చేసి కృతం చేస్తాను అనుకూలంగా ఈ విధంగా నాలుగు మాటలు అనేసి ఈ మూట ఇది తీసుకెళ్ళి ఏదైతే మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ రెమెడీకి సంబంధించిన ఏదైతే రెడీ చేసుకున్నామో ఈ భాగ్య మూటని తీసుకెళ్ళేసి మన ఇంట్లో ఏదైతే ధనానికి సంబంధించిన ఏదో పెడతామో ఆ ధనం దగ్గర పెట్టడం వల్ల మన స్థిర లక్ష్మి భాగ్యలక్ష్మి మన ఇంట్లో ఉండిపోతుంది. అష్టలక్ష్ములు అందరూ మన ఇంట్లో ఉండిపోతారు.
మన మహాలక్ష్మిని అలా ప్రార్థించుకోవాలి. ప్రార్థించేసుకుని పెట్టేసుకుంటే అది సక్సెస్గా ఈరోజు చేసిన రెమెడీ ఎప్పటికీ మన ఇంట్లో ఎప్పటికీ ఎప్పటికీ ఎల్ల ఎల్ల కాలాలు మన ఇంట్లో మన ఇంట్లో డబ్బు అనేది ఎప్పటికీ ఉండిపోతుంది. ఒకవేళ ఈ ఆరో తారీఖు లోపల మనము ఈ వీడియో చూడకపోతే ఎప్పుడు పుష్యమ నక్షత్రం ఎప్పుడు వచ్చినా, ఈ పుష్యమ నక్షత్రం రవి పుష్యమి అయినా రవి పుష్యమి యోగమైనా సరే, గురు పుష్యమి యోగమైనా సరే ఈ రెమెడీ చేయండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ ఉంటుంది. ఒకవేళ మాకు హతజోడి దొరకలేదు గురుగారు అంటే శంఖపుష్టి అని ఉంటుందన్నమాట. శంఖపుష్టి హతజోడి దొరకకపోతే శంఖపుష్టి కూడా ఇంత శంఖపుష్టి తీసుకోవడం, ఇలా వేసేసుకోవడం, శంఖపుష్టి కూడా ఇలా తీసేసుకొని ఈ శంఖపుష్టి కూడా ఇలా వేసేసి, హతజోడి దొరకకపోతే ఈ హతజోడి దొరకకపోతే అప్పుడు ఈ శంఖపుష్టి కూడా వేసి మనము అదే విధ అదే విధంగా వెండి బిళ్ళ పెట్టడం, ఇవన్నీ పెట్టడం, సుగంధద్రవ్యాలు వేసేసి మూటగా పెట్టడం. ఈ రెండు ఈ శంఖపుష్టి లేకపోతే హతాజోడి, హతాజోడి లేకపోతే శంఖపుష్టి. ఫస్ట్ ప్రిఫరెన్స్ హతాజోడి, సెకండ్ ప్రిఫరెన్స్ శంఖపుష్టి. శంఖపుష్టి అని ఎక్కడైనా దొరికిపోతుంది మనకు అనేది రాయ లేదు అంటే మాకు చిన్న మా నంబర్స్ కోడింగ్ అవుతుంది. మా త్రిబుల్ ఎస్ డివోషనల్ ప్రో ప్రోడక్ట్స్కి ఫోన్ చేస్తే మీకు ఇమ్మీడియట్లీగా మీకు అది పంపిస్తూనే ఉంటారు. మీరు ఈ విధంగా రేపు తయారు చేసేసుకొని, లేకపోతే ఎప్పుడైనా కూడా మన గురు పుష్య యోగంలో కానీ తర్వాత రవి పుష్యమి యోగంలో రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేయండి. మనకు స్థిరలక్ష్మి అతి విధ విధంగా ధనవంతంగా ఉంటుంది. మనకి ఏదైతే అందరూ కూడా హతజోడి అని డూప్లికేట్ అమ్ముతున్నారు, ఇలా ఉంటుంది రెండు చేతుల పరంగా. అదేంటంటే మనకు ఉడుములో ఉన్న అంగాన్ని హతజోడిగా చూపిస్తారు, డూప్లికేట్ చేయొద్దు. అది అది చేస్తే మా లక్ష్మీ యోగం రావడం కానీ దరిద్ర యోగం వస్తుంది. ఆ డూప్లికేట్ పెట్టకండి. ఇది పెడితే ఈ విధంగా రూట్ ఉంటుంది, అదే చెట్టుకు సంబంధించిన రూట్ అంటే చెట్టు వేరులా, హతజోడి చెట్టు వేరులా ఉంటుంది, ఆ చెట్టు వేరు పెట్టుకోవాలి. లేదు అంటే మనకు శంఖపుష్టి అనేది ఇలా వేర్లు ఉంటాయి, ఇవి చెట్టు ఉంటుంది, దాని ద్వారా శంఖపుష్టి ఏరేసేసి దాంట్లో వెండి బిళ్ళలు పెట్టేసి సుగంధం పెట్టేసి ఆ విధంగా మన మూట కట్టే విష్ణు సహస్రనామం విని అమ్మవారిని ధ్యానం చేసి మహాలక్ష్మీదేవి మా ఇంట్లో నిత్యం నిలిచిపోతల్లి, మమ్మల్ని సర్వసంపూర్ణం చేసి కృతజ్ఞతలు తల్లి అనేసి దండం పెట్టుకొని మనం చేయడం అంతే. మీరందరూ డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని మీ శివనరసింహ స్వామి శరణమయ్యప్ప.